Hello all, welcome back to my channel. ఈరోజైతే నేను హెచ్ఎంపీవీ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చైనా వాళ్ళు ప్రతి డిసీజ్ని తీసుకొచ్చి అన్ని దేశాల వాళ్ళకి మనకి అంటించేస్తున్నారు. సో మనకి బెంగళూరులో కూడా కొన్ని కేసెస్ వచ్చాయని చెప్పారు. కొంచెం వరీడ్ అవ్వాల్సిన పనే, ఎందుకంటే చిన్నపిల్లలకి కదా అండి, చిన్నపిల్లలకి కాబట్టి వాళ్ళు కొంచెం ఏది తీసుకోలేరు ఎక్కువగా. సో మనం కొంచెం కేర్ఫుల్గానే ఉండాల్సి ఉంటుంది. సో హెచ్ఎంపీవీ అనేది హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అండి. సేమ్ కరోనాలో మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో అలాగే ఉంటాయి. కాఫ్, కోల్డ్, బ్రీతింగ్ కొద్దిగా షార్ట్నెస్ అయిపోవడము, తర్వాత రన్నీ రోస్ అంటే మనకి ముక్కులోంచి నీరు కారడము, అదే మనం గురక గురక రావడము, తర్వాత ర్యాషెస్ కూడా ఉంటాయంట అండి దీనికి. సో మనం కొద్దిగా దీన్ని జాగ్రత్త పడాలని అనుకుంటున్నాము. ఎక్కువగా చిన్నపిల్లల్లో లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా వస్తున్నాయంట ఇవి. ప్లస్ ఫిఫ్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి కూడా వస్తున్నాయంట. వాళ్ళకే ఎందుకు వస్తాయంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. సో వాళ్ళకి వెంటనే అటాక్ అవుతున్నాయంట. చిన్నపిల్లలు కదండి పాపం, వాళ్ళు అసలు ఎంత వరీ అవుతారు, ఎంత భయపడతారు. కొద్దిగా మనకి ఏదన్నా కొంచెం జలుబు వస్తేనే పెద్దవాళ్ళం మనమే తట్టుకోలేము, అలాంటిది వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారండి. సో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. పెద్దవాళ్ళం మనం కూడా కేర్ఫుల్గా ఉండాలి. బయట నుంచి వెళ్ళి రాగానే హ్యాండ్ వాష్ చేసుకోవడము, శానిటైజ్ చేసుకోవడము, బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకొని వెళ్ళడము, తర్వాత తర్వాత సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, ఇలాంటివన్నీ చేయాలండి ఖచ్చితంగా. ఎందుకంటే చిన్నపిల్లల్ని ఇది ఎక్కువగా అటాక్ చేస్తుంది. సో ఇది టూ థౌజండ్ వన్లోనే వచ్చినట్లు అని అంటున్నారు, కానీ కేర్ఫుల్గానే ఉండాలి దీన్ని. పెద్దగా భయపడాల్సిన పని అయితే లేదని అంటున్నారు. కొద్దిగా కే మెడిసిన్స్ వాడితే పోతుంది అంటున్నారు, కానీ చిన్నపిల్లలు కదా అండి, వాళ్ళు తీసుకోలేరు. సో మనం కేర్ఫుల్గా ఉండాలి. పెద్దవాళ్ళు మనం కేర్ఫుల్గా ఉంటే మన నుంచి మనం బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి పిల్లలకి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బెంగళూరులో ఎయిట్ మంత్స్ బేబీకి వచ్చింది అని అంటున్నారు. ఎయిట్ మంత్స్ బేబీ ఎక్కడ తిరుగుతుందండి, తనకి రావడం అనేది చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ కొంతమంది ఏమో సీజన్ కదా ఇలాగే ఉంటుందని అయితే అంటున్నారు. ఏది తీసుకోవాలన్నా ఏది తీసుకోవట్లేదు అర్థం అవ్వట్లేదు ఇన్ఫర్మేషను. తర్వాత వచ్చేసి ఈ చైనా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదండి ఈ వైరస్ అనేది. వచ్చేసి అన్ని దేశాల వాళ్ళకి అంటించేసి చేశారు. కరోనా టైంలో అందరం చాలా ఇబ్బంది పడ్డాము. కొన్ని వేల లక్షల కోట్ల ప్రాణాలే పోయినాయని అంటున్నా అని అనుకున్నాము.
ఈ కరోనా అనేది చాలా భయంకరంగా అయిపోయింది, దేశమంతటా వ్యాపించి అందరి ప్రాణాలు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ముసలి వాళ్ళు కానీ, యంగెస్ట్ కానీ యంగెస్ట్ కానీ చాలామంది అయితే ప్రాణాలు అయితే కోల్పోయారండి. సో మనం కేర్ఫుల్గా ఉండాలి, ప్రతి దాంట్లోనూ హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలి. సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు, ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి లక్షణాలన్నీ జ్వరము, కాఫ్, కోల్డ్, తర్వాత రన్నీ రోసు నోసు ఇవన్నీ ఎక్కువగా ఉన్నప్పుడు మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి. పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ తీసుకెళ్ళేసి మనం దానికి తగినట్లు మెడిసిన్స్ వాడుతూ, ఇంట్లో కూడా కొన్ని హోమ్ రెమెడీస్ కూడా వాడుతూ చేసుకుంటూ ఉంటే మనం దీని నుంచి మనం బయటపడచ్చండి. సో జాగ్రత్తగా ఉండాలి మనం ఈ విషయంలో అయితే. ఇదే అండి, నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకురావాలని అనుకున్నాను హెచ్ఎంపీవీ గురించి. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్తో మీ ముందుకు వస్తాను. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. దయచేసి నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నానండి. Please please subscribe to my channel అండి.